అంబేద్కర్ కోనసీమ జిల్లా రాజోలులో నటుడు చిరంజీవి జన్మదిన వారోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. మెగా అభిమాని కోళ్ల బాబీ ఆధ్వర్యంలో ఈ వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా చిరు పవన్ సేవా సమితి మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే దేవ వరప్రసాద్ పాల్గొన్నారు. రక్తదానంలో పాల్గొన్నటువంటి అభిమానులను ఆయన అభినందించారు.
Happy birthday to you, megastar Chiranjeevi garu. Happy birthday to you.
రోజులుగా మెగాస్టార్ గౌరవనీయులు చిరంజీవి గారి పుట్టినరోజు వారోత్సవాలు మనం చేసుకుంటా ఉన్నాం. మన పదహారో తారీఖున రాయకరాయనపాడులో రాయకరాయనపాడులో పదహారో తారీఖు నేను మెడికల్ క్యాంప్ అటెండ్ అయ్యాను. ఈ రోజున బ్లడ్ డొనేషన్ క్యాంప్కి ఇక్కడ అటెండ్ అవుతా ఉన్నాను. ఇక్కడ సుమారుగా ముప్పై నుంచి ముప్పై ఐదు మంది వరకు ఈరోజు బ్లడ్ డొనేషన్ ఇవ్వడం. ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్లో కేవలం చిరంజీవి ఫ్యాన్సే కాకుండా మిగిలిన సూపర్ హీరోలు, సూపర్ స్టార్స్ వారి అసోసియేషన్లు కూడా పాల్గొని బ్లడ్ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు మిగిలిన స్వచ్ఛంద సంస్థలు కానీ లేకపోతే అంబేద్కర్ అసోసియేషన్స్ కానీ వీరందరూ కూడా పాల్గొని, ఇది ముఖ్యంగా మన గవర్నమెంట్ హాస్పిటల్ ఈ బ్లడ్ ఈరోజు మనం పంపించడం ఇది చాలా మంచి డెవలప్మెంట్. ప్రతి ఒక్కరిని కూడా ఈ సందర్భంగా నేను అభినందిస్తా ఉన్నాను. గతంలో చూశాను నేను, హీరోలు అంటే ఒక హీరోకి ఒక హీరోకి పడదు, అంతేనా? ఎన్టీఆర్ అన్న వారి దగ్గర నుంచి కొట్టుకోవటాలు, తన్నుకోవటాలు, పెద్ద యుద్ధాలు, ఆ రోజు సినిమా కొత్త రిలీజ్ అయితే గందరగోళాలు ఇలాంటివి ఉండేవి. ఇటీవల కాలంలో మంచి పరిణామం, అందరూ కూడా కలిసికట్టుగా ప్రతి ఒక్కళ్ళు కూడా సపోర్టివ్గా ఉండి ఒక యూనిటీ మెయింటైన్ చేస్తూ ఉన్నారు. అది మంచి పరిణామం. రెండవది ఏంటంటే సినిమా సినిమా రంగం, సినిమాలో హీరోలు సహజంగా వాళ్ళ వాళ్ళ దీనికోసం జనం దానికి కొంతమంది అసోసియేషన్స్, వాళ్ళ ఫ్యాన్స్ ఇవన్నీ సహజమని అనుకున్నాం. దాని నుంచి స్టెప్ ఈ రోజున ముందుకు చూస్తూ ఉన్నాం. వారు ఒక రకమైన ప్రజలకు సర్వీస్ చేయాలనే సర్వీస్ మోటివ్ ఒకటి ఈ మధ్యకాలంలో ముందుకు తీసుకొచ్చారు. ప్రతి హీరో కూడా ఈ రోజున ఒక service activity, health related activity take up చేస్తారు. ముఖ్యంగా వీళ్ళందరినీ కూడా ఈ హీరోలు కేవలం సినిమాలు చూపించి తద్వారా వారు బెనిఫిట్ పొందటమే కాకుండా ప్రజలకు కూడా ఇవ్వాలనే ఒక ఆలోచన, ఆ విధానానికి ముందుగా వారందరికీ కూడా మనం అభినందనలు తెలియజేయాలి. ముఖ్యంగా చిరంజీవి గారు దాంట్లో ముందు వరుసలో ఉన్నవాడు, ఆయన లీడర్, లీడ్ చేసిన పరిస్థితి. ఆయన ఆయన వెనక ఈ హీరోలందరూ కూడా ట్రావెల్ చేయడం చాలా సంతోషించదగిన విషయం. ఇక్కడ చూస్తూ ఉన్నాం, మనకి సినిమాలు కొంచెం ఎక్కువ పిచ్చే మన ఏరియాలో. ఇది ఇది ఒప్పుకోవటం నాకు, మీరు ఒప్పుకుని ఒప్పుకోవని నాకు తెలుసు, నేను చెప్తున్నాను.